ఎయిర్ ఇండియా ప్రమాదం మీద వచ్చిన ప్రాథమిక నివేదికలో ఉన్న విషయాల గురించి నేను శనివారం నాడు మాట్లాడాను. దాని మీద ఒక వీడియో చేశాను. ప్రాథమిక నివేదికలో ఏమనున్నది, రెండు ఇంజిన్లు కూడా ఒకేసారి పనిచేయలేదు, ఒక second వ్యవధిలోనే రెండు ఆగిపోయినాయి.
Of op is sweeping as the Indian tech startup D D
ఇట్లా విమానంలో రెండు ఇంజిన్లు ఆగిపోవడానికి కారణం ఏంటి అంటే fuel switch, అంటే ఇంధనం సప్లై చేసే switch run నుంచి కట్ ఆఫ్లోకి వెళ్ళింది.
two years tech and startup in the year. For that will shape predict five
ఆ విషయాన్ని పైలట్లు కూడా గుర్తించినట్టుగా వాళ్ళ సంభాషణ రికార్డ్ అయింది.
aftermath progression
so దాన్ని గుర్తించి వాళ్ళు సరిచేసినప్పటికీ time ఎక్కువ లేకపోవడం వల్ల తప్పించుకోలేకపోయారు.
C startup is set I P O boom five
అయితే నేను ఈ వీడియో చేసేటప్పటికే కొన్ని అనుమానాలు వ్యక్తమైనవి.
startups gear enter the
అదేంటంటే, ఈ విధంగా fuel switches అంత తేలిగ్గా run నుంచి కట్ ఆఫ్లోకి అట్లా మారిపోవు, అంత తేలిక కాదు అని.
thirteen up in twenty twenty smaller startups in valuation investors. twenty twenty company thirty-nine Indian four billion
యాక్చువల్గా ఆ వీడియో కింద చాలామంది కామెంట్స్ కూడా రాశారు, అంత ఈజీగా అవుతాయా అంత పెద్ద విమానంలో, ఇది అంత ఇంపార్టెంట్ కీలకమైన క్రూషియల్ ఇష్యూ అయినప్పుడు అంత ఈజీగా ఏదో పైకి కిందకి టాగులు అంటారు కదా, అట్లా చేయడానికి వీలుంటుందా?
prominent Nix Wall O Y year. This list is high startups in to
అయితే యాక్చువల్గా నిన్ననే దీని మీద రెండు వార్తలు వచ్చినాయి, కానీ నేను దాని గురించి మాట్లాడలేదు, ఎందుకంటే తొందరపడి పైలట్ల మీద అభాండాలు వేయడం కరెక్ట్ కాదేమో అనే ఉద్దేశంతో.
it also by the overwhelming I P Os twenty twenty underscores mature and appeal Tech list company
అయితే ఇవాళ చాలా పత్రికల్లో, ప్రపంచవ్యాప్తంగా TV ఛానళ్ళలో కూడా ఈ అంశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను.
in twenty twenty Indian qualified
అదేంటంటే, ఈ పైలట్లో ఎవరో ఒకరు ఉద్దేశపూర్వకంగా కావాలనే ఈ ప్రమాదానికి కారణమయ్యారు అని.
example which is eight hundred four place secure
ఇది చాలా పెద్ద ఎలిగేషను, ఇది ప్రూవ్ కావాల్సి ఉంది.
into in twenty twenty expect U I Ps particularly
ఇది ప్రస్తుతం అనుమానం మాత్రమే, ఒక ఆరోపణ మాత్రమే. ఎవరన్నారు ఈ మాటని? leading aviation safety expert అట.
like and consumer reduce financial overhead
ఆయన పేరు captain Mohan Ranganathan, one of India's leading aviation experts అని చెప్పి NDTV వారు ఆయన్ని అభివర్ణించారు.
especially suitable the technology, enhancing infrastructure, or driving
ఆయన చెప్పేది ఏమిటంటే, ఆ విధంగా fuel switch దానంతట కదే మారేటువంటి అవకాశం లేదు.
buildfords. This agility
ఈ పైలట్లో ఒకరు ఉద్దేశపూర్వకంగానే ఈ పని చేసి ఉంటారు, బహుశా ఇది పైలట్లో ఒకరి ఆత్మహత్యాయత్నం కూడా అయి ఉండొచ్చు అని అన్నారు ఆయన.
listed city.
ఆయన ఇచ్చే వివరణ ఏంటంటే, ఈ ఫ్యూల్ స్విచ్ని మార్చటం అనేది మాన్యువల్గా మాత్రమే చేయాలి, దీంట్లో ఆటోమేటిక్గా చేయడానికి ఏమీ లేదు. అసలు ఆటోమేటిక్గా స్విచ్ ఏమీ మారదు, పవర్ ఫెయిల్యూర్ అయినా కూడా అది జరగదు. They are design to stay in a slot అన్నారు ఆయన. అంటే వాడి డిజైన్ ఎట్లా ఉంటుందంటే ఆ స్లాట్లో మాత్రమే ఉంటాయి అవి, అటు ఇటు కదలవు. తర్వాత ఆ ఫ్యూల్ స్విచ్ అనేది టాగుల్ స్విచ్ కాదు. టాగుల్ అంటే పైకి కిందకి ఇట్లా అంటాం కదా, అట్లా అనేది కాదు. ఆ స్విచ్ని బయటికి లాగి పుల్ చేసి అప్పుడు మాత్రమే ఆఫ్ కానీ ఆన్ కానీ చేయొచ్చు.
కాబట్టి ఇదేదో అనుకోకుండా పొరపాటున జరిగి ఉండేటువంటి అవకాశం లేదు అనేది కెప్టెన్ మోహన్ రంగనాథన్ చెప్తున్న మాట. కాబట్టి it's definitely a case of deliberate manual selection to move it to off. అది ఆఫ్ చేయడం అనేది ఉద్దేశపూర్వకంగానే కావాలనే చేసినటువంటి పని అని అనడంలో సందేహమే లేదు అంటున్నాడు ఆయన. ఇంకొక కీలకమైన పాయింట్ ఏమిటంటే, ఇందులో నిన్నటి వీడియోలో కూడా నేను ఈ అంశాన్ని ప్రస్తావించాను. అదేంటంటే, బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయినటువంటి ఆడియోని రిప్రొడ్యూస్ చేశారు కదా ఈ రిపోర్ట్లో. అందులో ఏమని రాశారు? వన్ ఆఫ్ the pilots ఏమన్నాడంటే, అదేంటి నువ్వు కట్ ఆఫ్ చేసావా అని అన్నాడు. దానికి రెండవ పైలట్ నేనేమి చేయలేదు, నో I didn't అని అన్నాడు అని కదా ఉంది. దానికి కెప్టెన్ మోహన్ రంగనాథన్ ఏమంటున్నాడంటే, ఎవరు ఏ మాట అన్నారు అనేది ఈ ప్రాథమిక నివేదికలు ఎందుకు పొందుపరచలేదు? అదేంటి ఎందుకు కట్ చేశావు అనే మాట ఎవరన్నారు? లేదు నేను చేయలేదు అనే మాట ఎవరన్నారు? ఇద్దరు పైలట్లో. ఆ బ్లాక్ బాక్స్లో ఉన్న ఆడియోలో స్పష్టంగా తెలుస్తుంది ఎవరు ఏ మాట అన్నారు అనేది. కానీ ప్రాథమిక నివేదికలో వాళ్ళు ఎందుకున్నా మరి అది పొందుపరచలేదు. అంటే ఎవరు ఆ మాట అన్నారో చెప్పలేదు. ఇక్కడ కెప్టెన్ మోహన్ రంగనాథన్ వాదన ఏంటంటే, ఈ ఫ్యూయల్ స్విచ్ని కట్ ఆఫ్ చేసింది కెప్టెన్ సుమిత్ సబర్వాలే అని. రెండో వ్యక్తి ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందర్. ఎందుకు ఈ మాట చెప్పాడంటే ఆయన ఆయన లాజిక్ ఏమిటంటే, ఆ పర్టిక్యులర్ టైంలో విమానం లిఫ్ట్ అవుతున్నప్పుడు క్లైవ్ కుందర్ రెండు చేతులు కూడా అక్కడ పనిలో ఉంటాయి. హ్యాండ్స్ ఫ్రీగా ఉండేది ఆ టైంలో సుమిత్ సబర్వాల్కి. కాబట్టి ఆయన మాత్రమే ఈ స్విచ్ని కట్ ఆఫ్లోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ టైంలో ఎయిర్ క్రాఫ్ట్ని పైలట్ చేస్తోంది ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందర్. కాబట్టి అతను అందులో బిజీగా ఉంటాడు. కెప్టెన్ సుమిత్ సబర్వాల్ రెండు చేతులు ఖాళీగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో అతను ఈ విధంగా ఉద్దేశపూర్వకంగా ఫ్యూల్ కట్ ఆఫ్ స్విచ్ని ఆన్లో పెట్టి ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది కెప్టెన్ మహేష్ రంగనాథన్ చెప్తున్న విషయం. ఇంకొక మాట ఏమన్నాడంటే ఆయన, నాకు అందిన సమాచారం ప్రకారం కెప్టెన్ సుమిత్ సబర్వాల్కి మానసిక సమస్యలు ఉన్నట్టుగా ఈ మధ్యకాలంలో కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి. అంటే ఆయన తోటి పైలట్లు కొంతమంది నాకు చెప్పారు. ఈ మధ్యకాలంలో ఆయన మెడికల్ లీవ్ మీద కూడా ఉన్నాడు. దీని మీద లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. అంటే కెప్టెన్ సుమిత్ సబర్వాల్ మానసిక ఆరోగ్య పరిస్థితి మీద లోతుగా దర్యాప్తు చేస్తే కానీ ఈ ప్రమాదానికి సంబంధించి మనకి పూర్తి అవగాహన రాదు అని అంటున్నాడు ఆయన.
ఆయనతో పాటు మరొకరు నిన్న యాక్చువల్గా అంతర్జాతీయ ఏవియేషన్ ఎక్స్పర్ట్ కూడా ఇదే మాట అన్నాడు. ఏబీసీ ఛానల్ అని ఉంది అమెరికాలో. ఈ ఛానల్ న్యూస్ కాంట్రిబ్యూటరు పైలట్, అంటే ఇటువంటి ఏవియేషన్కి సంబంధించిన అంశాల మీద ఆయన మాట్లాడతాడు ఏబీసీ టీవీ ఛానల్లో. ఆయన పేరు జాన్ నాన్స్. ఆయన ఏమన్నాడంటే, ఎలా జరిగి ఉంటుంది ఈ ప్రమాదం అనేది ఈ ప్రాథమిక నివేదికను బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే, there was a mental aberration or it was purposeful. అంటే మానసికంగా ఒక విభ్రాంతికి గురైపోయి చేసి ఉండాలి ఆ పైలట్లో ఒకరు, అంటే మానసిక చాంచల్యంతో చేసి ఉండొచ్చు, లేదా ఉద్దేశపూర్వకంగా చేసి ఉండొచ్చు.
Again, this for any experienced pilot, there's no question in your mind what's going to happen if you turn these off. So the question in my mind is, uh, was this some sort of mental aberration or was this purposeful?
So in other words, was this, in your expert opinion, some sort of mass murder, or was it death by suicide? What, what might have been the cause?
Uh, Juju, we've seen this before, unfortunately, around the world.
అంటే మోహన్ రంగనాథన్ చెప్తున్నది, కెప్టెన్ జాన్ నాన్స్ చెప్తున్నది దాదాపుగా ఒకటే. ఇద్దరూ కూడా ఇందులో మానవ తప్పిదం లేక వైఫల్యం ఉన్నది, పైలట్లో ఒకరు ఉద్దేశపూర్వకంగా కానీ పొరపాటున కానీ ఈ పని చేశారు, పొరపాటున కంటే కూడా ఉద్దేశపూర్వకంగానే చేసినట్టుగా కనిపిస్తోంది. కెప్టెన్ సుమిత్ సబర్వాల్ ఆరోగ్య పరిస్థితుల గురించి మరింత లోతుగా సమాచారం సేకరిస్తే కానీ ఈ ప్రమాదం ఎందుకు జరిగిందో అర్థం కాదు అని చెప్తున్నారు. అయితే కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు దీని మీద రెస్పాండ్ అయ్యారు. ఈ air craft accident investigation bureau ఇది గవర్నమెంట్ బాడీ, వీళ్ళు ఇచ్చినటువంటి ఈ ప్రాథమిక నివేదిక మీద ఆధారపడి తొందరపడి ఒక నిర్ధారణకు రావద్దు, కంక్లూజన్స్కి రావద్దు. ప్రాథమిక నివేదికలో ఉన్న విషయాలే ఫైనల్ నివేదికలో కూడా ఉంటాయని అనుకోవడానికి లేదు. అనవసరంగా పైలట్ల మీద అనుమానాలు రేకెత్తించవద్దు. తుది నివేదిక వచ్చే వరకు దయచేసి అందరూ వెయిట్ చేయాలి అనే మాట అన్నారు.